హలో అండి, నమస్తే, welcome to Hima's. మొదటి టిప్ వచ్చేసి మనం ఇలా ఆయిల్ ప్యాకెట్స్ తెచ్చుకుంటాం కదండి. ఆయిల్ can లో పోసుకొని ప్యాకెట్ అయితే బయట పడేస్తుంటాము. అలా ఆయిల్ ప్యాకెట్ ని బయట పడేయకుండా ఈ విధంగా ఒక రెండు నిమిషాలు ప్యాకెట్ ని ఈ విధంగా నిలబెట్టి ఉంచాలి. ఏదైనా ఒక గోడకి ఈ విధంగా నిలబెట్టి ఉంచండి. అందులో అయితే మనం ఎంత బాగా ఆయిల్ మొత్తం కూడా క్యాన్ లో పోసినా అందులో ఎంతో కొంత ఆయిల్ అయితే ఉంటుందండి. ఒక రెండు నిమిషాలు ప్యాకెట్ ని నిలబెట్టి తర్వాత ఈ విధంగా వంచితే చూడండి, గిన్నెలోకి ఆయిల్ అనేది పడుతుంది. కనీసం ఒక అర స్పూన్ నుంచి వన్ స్పూన్ లోపు ఆయిల్ అయితే కనుక ఉంటుందండి. ఇందులో మనం ఎంత బాగా ఉంచినా ప్యాకెట్ లోపల అయితే ఎంతో కొంత ఆయిల్ అనేది మిగిలిపోతుంది. చూడండి ఎంత ఆయిల్ వచ్చిందో. ఈ మనం పడేసామనుకోండి, ఆ ప్యాకెట్ తో పాటు ఈ ఆయిల్ అంతా కూడా పోతుంది. ఎప్పుడు కూడా ప్యాకెట్ ని పడేయకుండా ఈ విధంగా అయితే ఉంచుకోవాలి. తర్వాత ఈ ఆయిల్ ప్యాకెట్స్ తో మనం చాలా యూజ్ చేసుకోవచ్చండి ఈ ఎంప్టీ ఆయిల్ ప్యాకెట్స్ ని. తర్వాత మరొకటి ఇప్పండి, ఆయిల్ ప్యాకెట్ కి పైన ఈ విధంగా పై భాగం కట్ చేసుకోవాలి. చూడండి, పైన కట్ చేసుకుంటే మనకి ప్యాకెట్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇప్పుడు ఈ ప్యాకెట్ లో మనం టమాటాలు తెచ్చుకున్నప్పుడు అవి ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి టమాటాలకి నూనె రాస్తాం కదండి. అలా మళ్ళీ నూనె రాయకుండా ఈ విధంగా టమాటాలను కనుక ప్యాకెట్ లో వేస్తే టమాటాలు అస్సలు పాడవండి. టమాటాలను శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఒక ఐదు నిమిషాలు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఈ టమాటాలు ఎక్కడ కూడా తడి అనేది ఉండకూడదు. తర్వాత ఇలా ఆరిపోయిన ఈ టమాటాలను కనుక మనం ఈ విధంగా ఆయిల్ ప్యాకెట్ లో వేసామనుకోండి, టమాటాలకి మళ్ళీ మనం నూనె రాసే పని లేకుండా అందులో ఉన్న కొంచెం ఆయిల్ ఉంటుంది కదండి ప్యాకెట్ కి, ఆయిల్ తోనే టమాటాలు అనేవి ఎక్కువ రోజులు పాడవకుండా ఫ్రెష్ గా ఉంటాయండి. ఈ ప్యాకెట్లో అయితే మనకి ముప్పావు కేజీ నుంచి కేజీ వరకు టమాటాలు అనేవి పడతాయండి. మనం మళ్ళీ వేరే కవర్లో లేదా వెజిటబుల్ కవర్స్ ఉంటాయి కదండి, వాటిలో వేసే పని లేకుండా చక్కగా ఈ విధంగా ఈ ఆయిల్ ప్యాకెట్లో వేసామనుకోండి, మళ్ళీ మనం వేరే కవర్లో వేయాల్సిన పని కూడా ఉండదు. చక్కగా ఈ ఆయిల్ ప్యాకెట్ కవర్లో టమాటాలు వేసిన తర్వాత పైన ఈ విధంగా కుచ్చులా పెట్టుకొని ఏదైనా ఒక రబ్బర్ బ్యాండ్ వేసారనుకోండి, టమాటాలు అనేవి కింద పడిపోకుండా ఉంటాయి. అలా ఫ్రిడ్జ్లో అయినా కూడా పెట్టుకోవచ్చండి. ముప్పావు కేజీ నుంచి కేజీ వరకు టమాటాలు పడతాయి. మీ దగ్గర రబ్బర్ బ్యాండ్ లేకపోతే దారమైనా కూడా చుట్టేసి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొకటి ఇప్పండి. అలాగే మరొక ఆయిల్ ప్యాకెట్ తీసుకొని పై భాగం కూడా కట్ చేసుకున్నామండి. సేమ్ ఇందాకలానే కట్ చేసుకుంటే మనకి ప్యాకెట్ చక్కగా పైన అంతా ఓపెన్ అవుతుంది కదండి. ఇప్పుడు ఈ ఆయిల్ ప్యాకెట్లో మనం కత్తెరలు యూజ్ చేస్తూ ఉంటాము, మిషన్ కత్తెరలు కానీ లేదా కిచెన్ లో యూజ్ చేసే చాకులు కొన్ని రోజులకి అవి తుప్పు పట్టినట్టు పైన అంతా కూడా ఎర్రగా వస్తాయండి, బాగా తుప్పు పట్టి సిలుము పట్టినట్టు వస్తాయి. అలాంటి కత్తెరలు కానీ చాకులు కానీ ఏవైనా సరే తుప్పు పడుతున్నాయి అనుకున్న వస్తువులన్నిటిని కూడా ఈ విధంగా చక్కగా ఆయిల్ ప్యాకెట్ లో పెట్టుకున్నారనుకోండి, అసలు తుప్పు మరకలు అనేవి రావు.
మనం కిచెన్లో
డైలీ వెజిటేబుల్స్ కట్ చేయడానికి చాకులు అనేవి వాడుతూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి చాకులు తడిగా ఉన్నప్పుడు అలా పెట్టేస్తూ ఉంటాం. అప్పుడు ఏంటంటే వెంటనే తుప్పు అనేది పడుతుందండి. అలా కాకుండా ఈ విధంగా ఆయిల్ ప్యాకెట్ లో పెట్టండి. అలాగే మరొక టిప్ అండి, మరొక ఆయిల్ ప్యాకెట్ తీసుకుని పై భాగాన్ని కట్ చేసుకుంటే చక్కగా ఓపెన్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం అందరం కూడా ఇళ్లలో ఇలా టిక్ టిక్ పిన్స్ వాడుతూ ఉంటారు కదండి. ఇవేంటంటే కొన్ని రోజులకి పైన ఈ విధంగా కలర్ పోయి ఇవి కూడా తుప్పులాగా వచ్చేసి పైన అంత ఎర్రగా అవుతాయండి. మనం తలలో పెట్టుకున్నా కూడా చూడటానికి అంత అందంగా ఉండదు. అలాంటి అలాంటి క్లిప్స్ ఏవైనా ఉన్నాయి అనుకుంటే ఇలా అయితే ఆయిల్ ప్యాకెట్లో వేసి చక్కగా ఈ విధంగా కవర్లో వేసేసి పెట్టేసుకున్నారనుకోండి, అసలు కొత్తవి కొంటే ఎలా ఉంటాయో అలాగే ఉంటాయండి. చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మరొక టిప్ అండి, అందరం కూడా ఇప్పుడు చాలా మంది ఎక్కువగా బ్రౌన్ రైస్ తింటున్నారు కదండి. ఈ బ్రౌన్ రైస్ ఏంటంటే నార్మల్ రైస్ లాగా రెండు నెలలు మూడు నెలలు అనేవి నిల్వ ఉండవండి. ఇవి ఎందుకనో మరి త్వరగా అయితే పురుగు పడుతున్నాయి బ్రౌన్ రైస్ కి. అలాంటప్పుడు ఇలా మనం మంచూరియా కానీ ఏమైనా బయట ఫ్రైడ్ రైస్ అలాంటివి తెచ్చినప్పుడు ఈ విధంగా చెక్కతో చేసిన స్పూన్స్ వస్తాయి కదండి, ఆ స్పూన్ పెట్టేసి పైన ఒక నాలుగు ఎండుమిర్చి వేస్తే అసలు పురుగు అనేవి రావు. అలాగే మరొక టిప్ అండి, ఇప్పుడు జామకాయల సీజన్ కదండి, కాయలు బాగా వస్తున్నాయి. ఈ విధంగా కనుక కవర్లో వేసి ముడేసి పెట్టేశారనుకోండి, ఆవిరికి తెల్లారపటికి కాయలు పండిపోతాయండి. ఎప్పుడు ఈ జామకాయలను కవర్లో పెట్టొద్దండి, అలాగే ఫ్రిడ్జ్ లో కూడా పెట్టకూడదండి. ఫ్రిడ్జ్ లో పెట్టినా కూడా ఫ్రిడ్జ్ అంతా జామకాయలు పండి అది ఒక రకమైన స్మెల్ వస్తుంది. ఎప్పుడు జామకాయలు తెచ్చినా కూడా ఈ విధంగా ఒక ట్రే తీసుకోండి. ఈ ట్రేలో న్యూస్ పేపర్ వేస్తున్నానండి, మీరు టిష్యూ పేపర్ అయినా కూడా వేసుకోండి. న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ పేపర్ వేసుకొని ఈ జామకాయలను అన్నింటినీ కూడా ఈ ట్రేలో వేసేసి బయట పెట్టండి. ఫ్రిడ్జ్ లో కూడా అసలు పెట్టొద్దు, అలాగే కవర్లో కూడా చుట్టి పెట్టొద్దండి. తెల్లారిసరికి పండిపోయి అదొక రకమైన వాసన వస్తుంటాయి. ఇలా పెట్టారనుకోండి ఎన్ని రోజులు ఉన్నా కూడా చక్కగా మనం తినడానికి వీలుగా ఉంటుంది, కానీ అసలు కాయ అనేది మెత్తబడదండి, చాలా బాగుంటాయి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ప్రతిరోజు కూడా ఈ పల్లీలు చట్నీకి యూజ్ చేస్తూనే ఉంటాం కదండి, అందరిలో వాడుతుంటారు. ఇవేంటంటే ఒక్కొక్కసారి బాగా పచ్చివిగా ఉంటాయండి. మనం అలా అలా తెచ్చేసి డబ్బాలో పోసేస్తుంటాము. లోపల లోపలే మన కంటికి కూడా కనపడవండి, తెల్లని పురుగు అనేది వస్తుంది లోపల. అలా పురుగు అనేది పట్టకుండా ఉండాలంటే ఒక రెండు బిర్యానీ ఆకులను తీసుకొని ఈ విధంగా వేశారనుకోండి, బిర్యానీ ఆకు అనేది మంచి స్మెల్ ఉండేలా చూసుకోండి. ఒక్కొక్కసారి స్మెల్ ఉండదు, అలా స్మెల్ ఉండకపోతే పనిచేయదండి. స్మెల్ ఉన్నాయి తీసుకొని అందులో పెడితే పురుగు అనేది పట్టదు. అలాగే మరొక టిప్ అండి, అటుకుల్ని వాడుతుంటాం కదండి అందరం కూడా. ఈ అటుకుల్ని డైలీ అయితే యూజ్ చేయము, ఎప్పుడో ఒకసారి దోసపిండిలోకో లేదంటే పిల్లలు ఏమన్నా స్నాక్స్ అడిగినప్పుడు యూజ్ చేస్తూ ఉంటాము. ఈ అటుకులకు కూడా పురుగు అనేది చాలా తొందరగా పడుతుందండి. అటుకులు ఎక్కువ రోజులు కనుక నిల్వ ఉండాలనుకుంటే ఈ అటుకులను మనం తెచ్చిన వెంటనే అయితే ఒక రెండు మూడు గంటలు బాగా ఎండలో పెట్టాలి. ఇవి బాగా ఎండిన తర్వాత వీటిని ఏదైనా ఒక డబ్బాలో పోసి అందులో ఒక పైనుంచి ఒక ఐదు ఆరు లవంగాలు వేయాలండి. ఇలా లవంగాలు వేయటం వల్ల ఈ లవంగాలు ఘాటుకి అసలు పురుగు అనేది రాదు. ఖచ్చితంగా ఎప్పుడైనా సరే అటుకులను ఎండలో పెట్టి ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగా ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటాయండి. అలాగే మరొకటి ఇప్పండి, మనం ఒక్కొక్కసారి నైట్ మిగిలిన కూర ఏదన్నా కొంచెం మిగిలింది అనుకోండి ఫ్రిడ్జ్ లో పెట్టేస్తూ ఉంటాము. ఫ్రిడ్జ్ లో పెట్టినప్పుడు మళ్ళీ మనం తర్వాత తినాలంటే కూర బాగా చల్లగా ఉంటుంది కదండి. మనకి టైం ఉందనుకోండి ఒక గంట ముందు తీసి ఫ్రిడ్జ్ లో నుంచి బయట పెట్టామనుకోండి మనం అన్నం తినే టయానికి నార్మల్ గా ఉంటుందండి. ఒక్కొక్కసారి మర్చిపోయారనుకోండి ఆ గిన్నెని అలా డైరెక్ట్ గా పెట్టలేం కదండి, లేదా వేరే గిన్నెలో వేసి పెట్టాలన్నా కూడా మళ్ళీ కొంచెం కూరకి అంత గిన్నె పెట్టడం ఎందుకని అలాగే తింటాం. అలా కాకుండా ఇలా పుల్కాలు కాల్చే ప్యాన్ ఉంటుంది కదండి, దాని మీద డైరెక్ట్ గా ఇలా గిన్నె పెట్టేసి చక్కగా కర్రీని వేడి చేసుకోవచ్చండి. మనం చక్కగా వేడివేడిగా కర్రీ అనేది సర్వ్ చేసుకొని తినొచ్చు. చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం డైరెక్ట్ గా స్టీల్ గిన్నె పెడితే గిన్నె ఖాళీ కొంచెం కవర్ అవసరం లాగా వస్తుంది. అలా కాకుండా అయితే ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగా. అలాగే మరొకటి టిప్ అండి, మనం ప్రతిరోజు కూడా ఇలా పెరుగు ప్యాకెట్లను వాడుతూ ఉంటాము. పెరుగు అయిపోయిన తర్వాత ఖాళీ ప్యాకెట్ను బయట పడేస్తూ ఉంటాము. అలా ఖాళీ పెరుగు ప్యాకెట్ను బయట పడేయకుండా ఈ విధంగా కట్ చేసుకోండి. మన ఇంట్లో ఈ విధంగా రాగి బిందెలు ఉంటాయి కదండి, వాటిని అయితే ఈ పెరుగు ప్యాకెట్తో చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఆ పెరుగు ప్యాకెట్లో ఎంతో కొంత పెరుగు అనేది ఉంటుంది కదండి, చక్కగా ఈ విధంగా రుద్దుకున్నట్లయితే రాగి బిందెలు అనేవి చాలా షైనింగ్ గా ఉంటాయండి. ఎటువంటి చింతపండు, పీతాంబరి, నిమ్మకాయ ఇవేమి లేకుండా ఇలా బయట పడేసే ఖాళీ పెరుగు ప్యాకెట్తో అయితే మనం చాలా సింపుల్ గా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాలు బాగా రుద్దుకోవాలి.
లోపల బయట అంతా కూడా ఈ పెరుగు ప్యాకెట్ కవర్తోనే బాగా రుద్దుకోవాలి. అలాగే రుద్దిన తర్వాత నీళ్లతో అయితే శుభ్రంగా కడిగేసేయండి. ఉప్పు నీళ్ళతో కడిగారనుకోండి మచ్చలు అనేవి పడతాయి. ఉప్పు నీళ్ళతో కాకుండా నార్మల్గా తాగే వాటర్తో కడిగేసేసేయండి. ఒక చెంబు నీళ్ళతో శుభ్రంగా కడిగేసేసి కాటన్ క్లాత్ తుడిచినట్లయితే మచ్చలేం పడకుండా ఉంటాయి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మన ఇంట్లో కూడా ఈ విధంగా డోర్స్ అనేవి ఉంటాయి. మన ఇంట్లో ఏ వుడ్ ఐటమ్స్ ఉన్నా కూడా వాటిని సింపుల్ గా ఇలా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. తడి క్లాత్ తుడుస్తూ ఉంటారు. తడి క్లాత్ పెట్టి తుడవడం వల్ల తలుపులు అనే కానీ ఏ వుడ్ ఐటమ్స్ అన్నా కూడా పురుగు అనేది తొందరగా వస్తుందండి. అలా కాకుండా కొంచెం కాటన్ తీసుకొని కొద్దిగా ఒక అర టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి నూనె వేసుకొని ఈ విధంగా తలుపులు కానీ మీ ఇంట్లో ఏ వుడ్ ఐటమ్స్ ఉంటే వాటన్నిటిని కూడా చక్కగా ఈ విధంగా క్లీన్ చేసుకోండి. తలుపులు అనేవి మంచి షైనింగ్ గా ఉంటాయండి. అలాగే ఆ తలుపులకు ఉన్న డస్ట్ అంతా కూడా పోతుంది. చూడటానికి తలుపు కొత్తదానిలాగా ఉంటుందండి. మీ ఇంట్లో ఏ వుడ్ ఐటమ్స్ ఉన్నా సరే ఈ టిప్ అనేది ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాని తడి క్లాత్ పెట్టి అయితే అసలు తుడవద్దండి. మనం తడి క్లాత్ పెట్టి తుడిచామనుకోండి ఈ తలుపులకి చిన్న చిన్న బెజ్జాలు పెడతాయండి పురుగులు, తలుపు అంతా పాడవుతుంది. వాటికి ఉన్న డస్ట్ కూడా చాలా ఈజీగా క్లీన్ అవుతుందండి. అలాగే మరొక టిప్ అండి, ఇక్కడ మిక్సీ చూడండి ఎలా ఉందో. మిక్సీని ప్రతిరోజు కూడా మనం చట్నీలు అలాగే ఏమన్నా మసాలాలు ఏదో ఒక రూపాన్ని ప్రతిరోజు మిక్సీ అనేది వాడుతూనే ఉంటాము. అవి ఒక్కొక్కసారి పొంగిపోయి ఈ విధంగా మిక్సీ అంతా పడిపోయి మిక్సీ అంతా కూడా చూడటానికి ఇలా ఉందండి. ఇలా ఉన్న ఈ మిక్సీని మనం కొత్త దానిలాగా మార్చేద్దాము. ఎలాగో ఈ వీడియోలో అయితే చూసేయండి. అంతే కదండి, వైర్ కూడా చూడండి చట్నీలు అవన్నీ పైకి చింది ఈ విధంగా ఆ వైర్ నిండా కూడా బాగా పడినాయండి. ఈ మిక్సీని అయితే మనం సింపుల్ గా క్లీన్ చేద్దాము. ఒక చిన్న గిన్నె తీసుకోండి, అందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. అలాగే ఇందులో టూత్ పేస్ట్ ఒక అర టేబుల్ స్పూన్ వరకు టూత్ పేస్ట్ వేసుకోండి. అలాగే ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వెనిగర్ వేసుకోవాలి. ఈ మూడింటితో మనం చాలా చక్కగా అయితే మిక్సీని క్లీన్ చేసుకోవచ్చండి. ఒక పనికిరాని టూత్ బ్రష్ ఒకటి తీసుకొని ఈ పేస్ట్ అలాగే వంట సోడా ఇవన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మిక్సీకి అప్లై చేసుకోవాలండి. మొత్తం ఎక్కడా కూడా గ్యాప్ అనేది లేకుండా చక్కగా మిక్సీ అంతా కూడా ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఈ లిక్విడ్ అయితే మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి, చాలా బాగా పనిచేస్తుంది. ఈ వంట సోడా మనకి క్లీనింగ్ పర్పస్ గా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇక్కడ మిక్సీ పైన వైట్ బ్లేడ్ ఉంది కదండి, అది కూడా చూడండి బాగా జిడ్డు పట్టి ఉంది. ఈ పేస్ట్ వేసి రుద్దడం వల్ల అయితే చక్కగా అది కూడా తెల్లగా వచ్చేస్తుందండి. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ టిప్ అయితే ట్రై చేయండి. అలాగే మిక్సీ బ్యాక్ సైడ్ కూడా చట్నీలు అనేవి బాగా పొంగి ఆగంగా ఉందండి, వాటిని కూడా మనం క్లీన్ చేసేసుకుందాము. ఈ మిశ్రమం అంతా మిక్సీకి అప్లై చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేయాలండి. ఐదు నిమిషాల తర్వాత బ్రష్ ని ఒకసారి తడిపి కనుక క్లీన్ చేసినట్లయితే చూడండి లోపల మురికంతా కూడా ఎంత నల్లగా వస్తుందో. ఈ బ్రష్ దూరం సందులో అయితే మనం ఇయర్ బడ్స్ ఉంటాయి కదండి, రెండు ఇయర్ బడ్స్ తీసుకొని చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ బ్రష్ తోనే బాగా ఒక రెండు నిమిషాలు బాగా ఈ విధంగా రుద్దితే మంచి షైనింగ్ వస్తుందండి మిక్సీ అయితే. ఇలా అంతా బాగా బ్రష్ తో రుద్దిన తర్వాత ఒక తడి క్లాత్ తీసుకొని మొత్తం నీట్ గా తుడిచేసేసేయండి. ముందు వైపు అలాగే వెనక వైపు పైన మిక్సీ పైన కూడా తుడిచేసుకోండి. ఆ బ్రష్ దూరం చోట అయితే ఒక ఇయర్ బడ్ తో లోపలికి తుడిచేసుకోండి. చాలా నీట్గా అయితే ఉంటుందండి మిక్సీ అనేది. మనం కొత్తది కొంటే మిక్సీ ఎలా ఉంటుందో అంత షైనింగ్గా ఉంటుంది. టిప్ అయితే హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుందండి. మీరు తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ మిశ్రమంతో ఒక వన్ మంత్ లేదా వన్ అండ్ హాఫ్ మంత్కి ఒకసారి క్లీన్ చేసుకున్నా కూడా మిక్సీ అనేది చాలా నీట్గా ఉంటుందండి. మనకి బ్రష్ ఎక్కడైతే వెళ్ళలేదో ఆ ప్లేస్లో ఇలా ఒక ఇయర్ బడ్ తీసుకొని చక్కగా నీట్గా తుడిచేసుకోండి. చాలా సింపుల్గా అయితే మనం ఇంట్లో మిక్సీని క్లీన్ చేసుకోవచ్చండి. తర్వాత ఒక క్లాత్ని బాగా గట్టిగా పిండేసుకొని చక్కగా తుడిచేసుకోండి, చాలా నీట్గా ఉంటుందండి. అలాగే మిక్సీకి ఉన్న వైర్ కూడా మనం చట్నీలు వేసినప్పుడు చిందుతూ ఉంటాయి కదండి, ఆ వైర్ అంతా కూడా చట్నీలు అనేవి పడి ఆగమాగంగా ఉంది. ఆ తడి క్లాత్ తోని వైర్ని కూడా తుడిచేసుకోండి. తర్వాత మిక్సీ అడుగు వైపును కూడా ఒకసారి నీట్గా తుడిచేసుకోండి. ఆ హోల్స్లో బూజు అనేది పడుతూ ఉంటుందండి. చక్కగా ఇలా ఒక ఇయర్ బడ్ తీసుకొని మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకొని ఒక తడి క్లాత్ నీట్గా తుడిచేసుకున్నారనుకోండి, మిక్సీ అనేది మనకి కొత్త దానిలాగా రెడీ అవుతుంది. చూడటానికి చూడండి చాలా షైనీగా ఉంది. కొత్తది కొంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. అలాగే మరొకటి టిప్ అండి, మనం అందరం కూడా ఇళ్లలో ఇలా చిన్న చిన్న ఫ్లక్కర్లు అనేవి వాడుతూ ఉంటాము. అవి ఫ్లక్కర్లు గట్టిగా ఉన్నా కూడా మధ్యలో స్క్రూ ఊడిపోయి ఫ్లక్కర్ అనేది ఊడిపోతుందండి. మళ్ళీ మనం దాన్ని తిరిగి వాడడానికి అసలు కుదరదు. అలా లోపల ఉన్న స్క్రూ ఊడకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఈ విధంగా ఫ్లక్కర్ కొన్న వెంటనే నెయిల్ పాలిష్ కనుక ఈ విధంగా స్క్రూకి అప్లై చేసినట్లయితే అసలు లూజ్ అనేది అవ్వదు, చాలా టైట్ గా ఉంటుందండి. కొంచెం ఆరిన తర్వాత మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలనుకోండి, ఫేస్ ప్యాక్ వేసుకునే టైం లేనప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ఫేస్ అనేది మంచి గ్లోగా ఉంటుంది. కొంచెం ఫేర్ అండ్ లవ్లీ తీసుకొని ఒక చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. పసుపు ఈ ఫేర్ అండ్ లవ్లీ రెండు కూడా చక్కగా మిక్స్ అవ్వాలండి. అలా కలుపుకున్న తర్వాత ఫేస్ అంతా వాష్ చేసుకొని ఈ విధంగా అయితే చక్కగా ఒక రెండు నిమిషాలు ఈ విధంగా రఫ్ చేసుకోండి. ఇలా చక్కగా రుద్దుకున్నట్లయితే కనుక ఫేస్ అనేది చాలా మంచి గ్లోగా ఉంటుందండి. ఎటువంటి ఫేస్ ప్యాక్ వేసుకునే టైం లేనప్పుడు ఇలా ట్రై చేయండి, అప్పటికప్పుడు చాలా బాగుంటుంది. స్కిన్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుందండి. డిఫరెంట్ అనేది మీకే తెలిసింది కదా. అలాగే మరొక టిప్ అండి, మనం డైలీ కూడా పాలు అనేవి తెస్తూ ఉంటాము. పాలను అలా డైరెక్ట్ గా కాయకుండా ఒకసారి ఈ విధంగా అయితే ఫిల్టర్ చేసుకోండి. పాలలో కూడా ఎంతో కొంత డస్ట్ అనేది ఉంటుంది. ఇంకా గేదెల దగ్గరికి వెళ్ళి పోయించుకునే పాలు అయితే గడ్డి పరకలు అవి వస్తూ ఉంటాయండి. పాలు తెచ్చిన వెంటనే ఒకసారి ఈ విధంగా ఫిల్టర్ చేసుకోండి. పాలు కాయక ముందే ఫిల్టర్ చేసుకోవాలండి. పాలు కాచిన తర్వాత అయితే మేగడ అనేది వచ్చేస్తుంది. అలాగే మరొక టిప్ అండి, మనం అందరం కూడా ఇళ్లలో ఈ విధంగా కసువు చాటలను వాడుతూ ఉంటాము. ఈ చాటలకి ఈ విధంగా ఒక కవర్ తొడిగి చూడండి, మీ పని అనేది చాలా తేలిక అవుతుంది. ఇలా చాటకు సరిపోను కూడా కవర్ ఒకటి తీసుకొని లాగి వెనక్కి బాగా టైట్ గా లాగి ఈ విధంగా ముడి వేసుకోవాలి. ఇలా చాటకు కవర్ తొడగడం వల్ల మనకి ఈ కసువు చాట అనేది చాలా ఎక్కువ రోజులు ఉపయోగించుకోవచ్చండి. మనం అలా బయట పడేస్తూ ఉంటాము, ఎండకు ఎండి వానకు తడిచి చాట అనేది త్వరగా పాడవుతుంది. అలా కాకుండా ఇలా కవర్ వేసి చూడండి. అలాగే మరొక టిప్ అండి, మనం ఇలా చీపురులను కొత్త వాటిని అయితే తెస్తూ ఉంటాము. తెచ్చిన తర్వాత అయితే చీపురు నుంచి పొట్టు అనేది చాలా ఎక్కువగా రాలుతూ ఉంటుందండి. అలా కాకుండా మనం ఇంట్లో చీపురు పెట్టి ఊడ్చే ముందే ఈ విధంగా ఒక స్క్రబ్బర్ తీసుకొని దువ్వినట్లు కనుక ఈ విధంగా అన్నట్లయితే చీపురు మొత్తాన్ని కూడా ఆ చీపురుకు ఉన్న పొట్టు అంతా కూడా రాలిపోతుంది. మళ్ళీ కూడా మనం చక్కగా ఇల్లు ఊడ్చుకునేటప్పుడు ఎటువంటి పొట్టు రాలదు. ఇలా ముందే ఇల్లు ఊడ్చుకునే ముందే ఈ విధంగా పొట్టు అంతా కూడా రాల్చి వేసుకున్నట్లయితే
ఇల్లు ఊడ్చేటప్పుడు మనకి ఇల్లు అనేది చాలా నీట్గా అయితే ఉంటుందండి. ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.